LIC నుంచి నాలుగు బెస్ట్ ప్లాన్స్ వీటిలో చేరితే జీవితాంతం ప్రతి నెల డబ్బును పొందవచ్చు. స్కీముల పూర్తి వివరాలు. Life Insurance Corporation of India L I C భారతదేశం యొక్క అత్యంత విశ్వసనీయ ప్రభుత్వ రంగ బీమా సంస్థ. జీవితకాల నెలవారీ పెన్షన్తో పాటు బీమా కవరేజీని అందించే అనేక పెన్షన్ ప్లాన్లను అందిస్తుంది. ఈ ప్రణాళికలు వ్యక్తులు ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారిస్తూ వారి పదవీ విరమణ పొందడంలో సహాయపడతాయి. మీరు పదవీ విరమణ కోసం ప్లాన్ చేస్తున్నా లేదా గ్యారెంటీ ఆదాయాన్ని అందించే పెన్షన్ స్కీమ్ కోసం చూస్తున్నారా? ఎల్ఐసి వివిధ ఆర్థిక అవసరాలను తీర్చే నాలుగు అత్యుత్తమ పెన్షన్ ప్లాన్లను కలిగి ఉంది. ఎల్ఐసి నుండి ఈ నాలుగు ఉత్తమ పెన్షన్ పథకాలను అన్వేషించండి మరియు అవి ఎలా పనిచేస్తాయి, వాటి ప్రయోజనాలు మరియు మెచ్యూరిటీ తర్వాత మీరు నెలవారీ పెన్షన్ను ఎలా పొందవచ్చో తెలుసుకుందాం. ఎల్ఐసి కొత్త పెన్షన్ ప్లస్. ఎల్ఐసి కొత్త పెన్షన్ ప్లస్ ప్లాన్ అనేది నాన్ పార్టిసిపేటరీ, నాన్ లింక్డ్ వ్యక్తిగత పొదుపు పెన్షన్ ప్లాన్. బీమా కవరేజీని అందిస్తూ కాలానుగుణంగా పెట్టుబడులు పెట్టడం ద్వారా కాలక్రమేణా సంపదను కూడగట్టుకోవడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ఒకే ప్రీమియం లేదా సాధారణ ప్రీమియం చెల్లింపు ప్లాన్గా అందుబాటులో ఉంటుంది. సంపద సంచితం కోసం నాలుగు పెట్టుబడి నిధి ఎంపికలను అందిస్తుంది. పాలసీదారుడు ప్రీమియంలు పెట్టుబడి పెట్టే ఫండ్ ఎంపికను ఎంచుకోవాలి. మెచ్యూరిటీ తర్వాత సేకరించిన మొత్తం సాధారణ పెన్షన్ అందించడానికి ఉపయోగించబడుతుంది. పాలసీ వ్యవధిలో బీమా కవరేజీని అందిస్తుంది. ఈ ప్లాన్ని ఎవరు కొనుగోలు చేయాలి? పెట్టుబడి భాగం మరియు పెన్షన్ ప్రయోజనంతో దీర్ఘకాలిక పొదుపు ప్లాన్ కోసం చూస్తున్న వ్యక్తులకు ఈ ప్లాన్ అనుకూలంగా ఉంటుంది. ఎల్ఐసి జీవన్ అక్షయ్ మైనస్ ఏడు. ఎల్ఐసి జీవన్ అక్షయ్ ఏడు ప్లాన్ అనేది పెట్టుబడి తర్వాత వెంటనే పెన్షన్ చెల్లింపులను అందించే తక్షణ యాన్యుటీ ప్లాన్. వెయిటింగ్ పీరియడ్ అవసరమయ్యే ఇతర పెన్షన్ ప్లాన్ల మాదిరిగా కాకుండా ఈ పథకం తక్షణ నెలవారీ ఆదాయాన్ని నిర్ధారిస్తుంది. తక్షణ పెన్షన్ ప్లాన్ కొనుగోలు చేసిన వెంటనే పెన్షన్ పొందడం ప్రారంభమవుతుంది. బహుళ యాన్యుటీ ఎంపికలు ఎంచుకోవడానికి వివిధ పెన్షన్ చెల్లింపు ఎంపికలు. జీవితకాల పెన్షన్, జీవితాంతం పెన్షన్ హామీ. మరణ ప్రయోజనాలు, కొన్ని ఎంపికలు నామినీకి కొనుగోలు ధర యొక్క వాపసును అందిస్తాయి. ఈ ప్లాన్ని ఎవరు కొనుగోలు చేయాలి? పెన్షన్ ప్లాన్లో పెట్టుబడి పెట్టిన వెంటనే సాధారణ పెన్షన్ ఆదాయాన్ని కోరుకునే వ్యక్తులకు ఈ ప్లాన్ అనువైనది. L I C new Jeevan Shanti. L I C new Jeevan Shanti plan అనేది వాయిదా వేయబడిన యాన్యుటీ పెన్షన్ ప్లాన్, అంటే ఒక నిర్ణీత వాయిదా వ్యవధి తర్వాత పెన్షన్ ప్రారంభమవుతుంది. తమ పదవీ విరమణ కోసం ముందుగానే ప్లాన్ చేసుకోవాలనుకునే వారికి ఈ ప్లాన్ బాగా సరిపోతుంది.
వాయిదా వేసిన యాన్యుటీ ప్లాన్ ఎంచుకున్న వాయిదా వ్యవధి తర్వాత పెన్షన్ చెల్లింపులు ప్రారంభమవుతాయి. సింగిల్ లేదా జాయింట్ లైఫ్ యాన్యుటీ ఎంపికలు. సింగిల్ లైఫ్ లేదా జాయింట్ లైఫ్ యాన్యుటీని ఎంచుకోండి. ఫ్లెక్సిబుల్ వాయిదా కాలం: పాలసీదారులు ఐదు నుండి పదహారు సంవత్సరాల మధ్య వాయిదా వ్యవధిని ఎంచుకోవచ్చు. గ్యారెంటీడ్ లైఫ్టైమ్ పెన్షన్: వాయిదా వ్యవధి ముగిసిన తర్వాత పాలసీదారు జీవితాంతం పెన్షన్ను అందుకుంటారు. ఈ ప్లాన్ని ఎవరు కొనుగోలు చేయాలి? ఈ ప్లాన్ వారి నలభై లేదా యాభై ఏళ్ల వయస్సులో ఉన్న వ్యక్తులకు మరియు పదవీ విరమణకు ముందు పెన్షన్ ఫండ్ను నిర్మించాలనుకునే వారికి అనువైనది. L I C Saral pension plan. L I C Sarala pension plan అనేది ప్రభుత్వ ప్రామాణిక పెన్షన్ ప్లాన్. ఇది సరళమైన మరియు సులభంగా అర్థం చేసుకోగలిగే యాన్యుటీ ఎంపికలను నిర్ధారిస్తుంది. ఈ సింగిల్ ప్రీమియం యాన్యుటీ ప్లాన్ హామీ పెన్షన్ ప్రయోజనాలను అందిస్తుంది. ఒకే ప్రీమియం ప్లాన్, ఒకేసారి చెల్లించి పెన్షన్ పొందడం ప్రారంభించండి. రెండు వార్షిక ఎంపికలు. కొనుగోలు ధర వాపసుతో లైఫ్ యాన్యుటీ: పెన్షనర్ జీవితాంతం పెన్షన్ను అందుకుంటారు మరియు మరణించిన తర్వాత పెట్టుబడి పెట్టిన మొత్తం నామినీకి తిరిగి ఇవ్వబడుతుంది. Joint life loss waiver annuity: భార్యాభర్తలిద్దరికీ pension కొనసాగుతుంది మరియు చివరిగా జీవించి ఉన్న జీవిత భాగస్వామి మరణించిన తర్వాత పెట్టుబడి పెట్టిన మొత్తం నామినీకి రీఫండ్ చేయబడుతుంది. జీవితకాల పెన్షన్ హామీ. ఈ ప్లాన్ని ఎవరు కొనుగోలు చేయాలి? ఒక పర్యాయ పెట్టుబడి మరియు జీవితకాల పెన్షన్ ప్రయోజనాలతో సరళమైన మరియు సౌకర్యవంతమైన పెన్షన్ ప్లాన్ కోసం చూస్తున్న వ్యక్తులకు ఈ ప్లాన్ అనువైనది. ఎల్ఐసి పెన్షన్ ప్లాన్ల ప్రయోజనాలు. జీవితానికి హామీ ఇచ్చే పెన్షన్: ఈ ప్లాన్లు హామీ ఇవ్వబడిన నెలవారీ పెన్షన్ చెల్లింపులతో జీవితకాల ఆర్థిక భద్రత.
పదో తరగతి విద్యా.